మోహన్‌బాబు యూనివ‌ర్సిటీ అక్రమాలపై నెల్లూరులో ఎస్ఎఫ్ఐ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. తిరుపతి జిల్లాలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఫీజులతో సంబంధం లేకుండా డొనేషన్లు కూడా తీసుకుంటున్నారు. ఈ అక్రమాలను ప్రశ్నించిన ఎస్ఎఫ్ఐ నాయకులను కిడ్నాప్ చేసి భౌతిక దాడులకు పాల్పడినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి నిరసన తెలియజేశారు. విద్యార్థి విభాగంతో పాటు యువజన, మహిళా సంఘాలు సైతం ఈ నిరసనలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తిరుపతి జిల్లాలోని మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమంగా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులను వేధిస్తున్నారని మండిపడ్డారు. ఎస్ఎఫ్ఐ మరియు మిగిలిన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన చేసేందుకు వెళుతుండగా దారి మధ్యలో సినిమా రేంజ్లో మోహన్ బాబుకు సంబంధించిన బౌన్సర్లు ఎస్ఎఫ్ఐ నాయకులను కిడ్నాప్ చేశారని ఆరోపించారు. అంతేకాకుండా వారిపై దాడులు చేశారని విమర్శించారు. తక్షణమే ఆ యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్న జరిగినటువంటి తిరుపతి జిల్లాలో మోహన్ బాబు యూనివర్సిటీ అక్రమ ఫీజు దోపిడీకి వ్యతిరేకంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కలెక్టరేట్ వద్ద నిరసన చేసే సమయంలో దారి మార్గంలో ఏదైతే సినిమాని తలపించేటటువంటి కిడ్నాప్ చేయటం ఈరోజు ఎస్ఎఫ్ఐ అలాగే మిగిలిన ప్రజా సంఘాలన్నిటి ఐక్య వేదికగా ఈరోజు విఆర్సీ సెంటర్లో ధర్నా చేస్తా ఉన్నాం. అయితే ఎప్పుడు ఇన్నేళ్ల చరిత్రలో ఏ రోజు కూడా విద్యార్థుల హక్కుల కోసం, విద్యార్థుల సంక్షేమం కోసం పోరాడేటువంటి విద్యార్థి సంఘ నాయకులపై ఈ విధంగా ఏదైతే ఈ మొండి వైఖరితో కిడ్నాపులు చేసి బలాత్కారంగా వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యంగా చేసుకోవడం ఏదైతే ఉందో దీన్ని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఇది ఈ యొక్క జరిగినటువంటి యూనివర్సిటీలో ఫీజు దోపిడీ ఏదైతే ఉందో ఇది కేవలం మోహన్ బాబు యూనివర్సిటీకే పరిమితం కాదు. ఈ రాష్ట్రంలో అనేక ప్రైవేట్ యూనివర్సిటీలు అధిక ఫీజులు దోపిడీ చేస్తా ఉన్నాయి. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో నిమ్మకు నీరెత్తినట్టు విధంగా ఏదైతే వ్యవహరిస్తా ఉంది, ఈ యొక్క మొండి వైఖరిని విడిచిపెట్టి ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మంచి ఫీజు రెగ్యులేషన్ కమిటీ తీసుకొచ్చి విద్యార్థుల సమస్యలు పరిష్కరించే దిశగా, అలాగే ఏదైతే నిన్న జరిగినటువంటి తిరుపతిలో జరిగినటువంటి కామ్రేడ్ అక్బర్ మరియు వినోద్ ఎస్ఎఫ్ఐ నాయకత్వాన్ని అక్రమ కిడ్నాప్లపై సమగ్ర విచారణ జరిపించి మోహన్ బాబు యూనివర్సిటీపై క్రిమినల్ కేసులు నమోదు చేసే విధంగా ఈరోజు చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ మరియు మీకు కలిసి వచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.